ప్రియమైన myv3 ads సభ్యులకు శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మా సంస్థ యొక్క స్టార్ గ్రేడ్ ప్రోగ్రాం నుండి వచ్చే ఆదాయం గురించి చర్చిద్దాం. ఈ ఆదాయం కోసం మీరు ముందుగా ఎస్జీ అవ్వాలి, అంటే స్టార్ గ్రేడ్ మెంబర్ అవ్వాలి. ఎవరైతే ప్రకటనలు చూడడం ద్వారా క్యాష్ వ్యాలెట్లో 100 రూపాయలు జమ చేసుకుంటారో లేక సంస్థ యొక్క 360 రూపాయల విలువ గల ఫేస్ కేర్ ప్యాక్ను కొనుగోలు చేస్తారో వారు బిఎం మరియు ఎస్జీకి అప్గ్రేడ్ అవుతారు. లేదా ఏదైనా 100 రూపాయల కంటే ఎక్కువ ఖరీదు గల ప్రోడక్ట్ని రీపర్చేస్ చేయడం ద్వారా మీరు ఎస్జీ అవ్వచ్చు. మీరు గనుక సంస్థకు నేరుగా ముగ్గురిని పరిచయం చేసి వారిని ఎస్జీ మెంబర్గా ప్రమోట్ చేయబడితే మీరు SG1గా ప్రమోట్ అవుతారు. మీరు ఎంతమందిని అయినా సంస్థకు పరిచయం చేయవచ్చు. అందులో ముగ్గురు ఎస్జీ అయితే చాలు, మీరు SG1గా ప్రమోట్ అవుతారు. ఈ విధంగా మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ క్రింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీగా పరిచయం అయ్యి మరియు మీరు SG1గా ప్రమోట్ అయినప్పుడు ప్రమోషన్ ఆదాయంగా 15 రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG1గా మారితే మీరు SG2గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీరు 45 రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG2గా మారితే మీరు SG3గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీరు 135 రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG3గా మారితే మీరు SG4గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీకు నగదు బహుమతిగా 405 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డ్గా ఒక స్టార్ రిసార్ట్లో 1 day and 1 night trip ని పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG4గా మారితే మీరు SG5గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 1215 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డ్గా మీకు 12 సంవత్సరాల పాటు 600 విలువైన క్వార్టర్లీ మొబైల్ రీఛార్జ్ ప్లాన్ అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG5గా మారితే మీరు SG6గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 3645 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డుగా మీకు 20,000 రూపాయల విలువ గల సరికొత్త మొబైల్ ఫోన్ను అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG6గా మారితే మీరు SG7గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 10,935 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డుగా మీకు ఉచితంగా 5 days and 4 nights foreign trip ని అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG7గా మారితే మీరు SG8గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 32,805 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక బహుమతిగా మీకు 1,50,000 రూపాయలు విలువైన బైక్ ని అందుకుంటారు.
మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG8గా మారితే మీరు SG9గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 98,415 రూపాయలు మరియు ప్రత్యేక బహుమతిగా 6 సావరిన్ బంగారాన్ని అందుకుంటారు. దీని గరిష్ట విలువ 3 లక్షల రూపాయలు ఉంటుంది. మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG9గా మారితే మీరు SG10గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 2,95,245 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక బహుమతిగా 6 లక్షల రూపాయలు విలువైన సరికొత్త కారును అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG10గా మారితే మీరు SG11గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీరు నగదు బహుమతిగా 8,85,735 రూపాయలు అందుకుంటారు మరియు మీరు టెన్షన్ లేకుండా జీవితాన్ని గడపడానికి ప్రత్యేక రివార్డ్గా 12 లక్షల రూపాయల విలువైన పెన్షన్ బాండ్ ని ఇవ్వబడుతుంది. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు SG11గా మారితే మీరు SG12గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా 26,57,205 రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక బహుమతిగా మీరు 36 లక్షల రూపాయల విలువైన బ్రాండ్ న్యూ హౌస్ ని అందుకుంటారు. ఒక వ్యక్తి SG12 ని పూర్తి చేసినప్పుడు నగదు బహుమతిగా మొత్తం 39 లక్షలు మరియు ప్రత్యేక రివార్డుగా 60 లక్షల రూపాయల కంటే ఎక్కువ మొత్తం అందుకుంటారు. అంటే కోటి రూపాయల కంటే ఎక్కువ అందుకుంటారు. గమనించదగ్గ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఇంతకు ముందు చూసిన ప్రయోజనాలను పొందాలంటే కనీసం తమను తాము బియ్యంగా అప్గ్రేడ్ చేసుకొని ఉండాలి. ఎస్జీకి సంబంధించిన ఏదైనా సాధించడానికి నిర్దిష్ట సమయ వ్యవధి లేదు. అది ఎప్పుడైనా సాధించవచ్చు. మీరు ఎటువంటి సమయ పరిమితులు లేకుండా గణనీయమైన విజయాలను అందుకోవడానికి myv3ads సంస్థ ఈ అద్భుతమైన అవకాశాన్ని ముందుకు తెచ్చింది. మీ విజయాల వ్యవధి మీ వేగం మరియు మీ బృందం యొక్క వేగంపై ఆధారపడి ఉంటుంది. ఎంత మంచి అవకాశం! దయచేసి దీన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోండి మరియు ప్రతి ఒక్కరూ myv3ads లో జాయిన్ అయ్యి అద్భుతమైన విజయాన్ని సాధించండి. Advance congratulations.
ఈ విధంగా మనము 5 రూపాయల నుంచి లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఇంకా మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ చూస్తే మనకు 5 రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్.